ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. చతుర్ముఖ బ్రహ్మదేవాయ నమః. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతభిస్సేదసాదనగుం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా అందరికన్నా ముందుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. అందరికీ శుభాలను జయాలను ప్రసాదించాలని మనసారా విఘ్నేశ్వర స్వామిని కోరుకుందాం. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో గురువు మరియు శుక్ర సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి, సింహరాశిలో రవి మరియు కేతు సంచార స్థితి, కన్యరాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రావణమాస సందర్భంగా అమ్మవారిని ధనుసు రాశి వారు అష్టమి శనివారం రోజు రావడం, అమావాస్య శనివారం రోజు రావడం, అర్ధాష్టమ శని దోష ప్రభావాన్ని ఎలా తొలగించుకోవాలి, అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన పార్ట్నర్షిప్ వ్యవహార కార్యకలాపాలు, అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు అనేక మందితో విభేదాలు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అర్ధాష్టమ శని కారణం వలన ఏ పని చేసినా వద్దు, కుదరదు, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ డెవలప్ చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అదే కాకుండా సప్తమ స్థానంలో ఏడాది తర్వాత శుక్ర భగవానుడు సంచారం చేయడం, పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతితో శుక్ర భగవానుడు గురుతో కలిసి సంచారం చేయడము యోగదాయకం. ప్రేమికులు చాలా ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలుగా ఉండగలగాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా చాలా అవసరం. పెట్టుబడులు, ఆకర్షణ, లోన్లు రావడం యోగదాయకం అని చెప్పి గమనించాలి. అష్టమంలో బుధ సంచార స్థితి ఉండడం వలన మీ బుద్ధికి, మీ తెలివితేటలకు, మీ యొక్క జ్ఞానానికి, మీ సత్ప్రవర్తనకు ఉన్నతమైన ఐశ్వర్యం జీవనాన్ని పొందబోతున్నారు. భాగ్యస్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన వీలైనంత వరకు భార్యాభర్తల మధ్య అపోహలకు తావివద్దు. మూడో వ్యక్తులతో మధ్య మీ వ్యక్తిగతమైన విషయాలను కానీ, ధనపరమైన లావాదేవీలు కానీ, వ్యక్తిగతమైన విషయాలను చర్చించవద్దు అని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. రాజ్యస్థానంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో, సంఘ సేవా కార్యక్రమాల్లో మీకు ఉన్నతమైన జీవ జీవనాన్ని కూడా మీరు పొందబోతున్నారు. రాజసన్మానం, ఆధ్యాత్మిక చింతన, సత్ప్రవర్తన యోగదాయకం అని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగా ఈ ధనుసు రాశి జాతకులు ఈ ఒకవైపు అర్ధాష్టమ శని జరుగుతూ ఉండగా అష్టమంలో బుధ సంచార స్థితి ఉన్నప్పుడు ఈ యొక్క శ్రావణ మాసంలో శనివారం పూట అమ్మవారికి నీలం రంగు వస్త్రాలని అలంకరింపచేయడము, కుంకుమతో అర్చన చేయించడము, వీలైతే అమ్మవారికి శనగలతో నైవేద్యాన్ని ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదం పంచడం వలన, అలాగనే తెల్లటి నువ్వులతో చేసిన ఉండలను, బెల్లం పాకంతో చేసిన పదార్థాలను దానం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. ఆగస్టు నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. పదహారవ తారీఖున శ్రావణ మాస బహుళ అష్టమి శనివారము భరణీ నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్వామి వారికి స్మరణ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారిని అష్టోత్తరం చెప్పుకొని కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన గృహంలో లక్ష్మీదేవి నిత్యము సంచరిస్తుందని చెప్పి కూడా గమనించాలి. ఇరవై మూడవ తారీఖున శ్రావణమాస అమావాస్య శనివారము మఖా నక్షత్ర సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని స్మరణ, వీలైతే వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. అది ఏ కాకుండా మనకు భాద్రపద మాసము ప్రారంభం కూడా అవుతుంది ఇరవై నాలుగో తారీఖు నుంచి. ఇరవై ఏడవ తారీఖున వినాయక చవితి పండగ మనకు. కనుక మనమందరము కూడా ఈ సంవత్సరము ఎన్నడూ లేనటువంటి విధంగా విఘ్నేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి బుధవారం రోజు రావడం, విఘ్నేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి హస్తా నక్షత్రంలోనే ఈ సంవత్సరము వినాయక చవితి ప్రారంభం అవుతుంది కనుక మనమందరము కూడా మట్టి గణపతిని పూజ చేద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, కలుషితం లేని చెరువులను కాపాడుకుందాం, భావితరాలకు మంచి చెరువులను కుంటలను అందచేసే మానవ ప్రయత్నం చేద్దామని మనసారా మనం కూడా కోరుకుందాం. ఈ విధంగా ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలంటే మనం ఇంకనూ ఏం చేయగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు ఇంటిలో లక్ష్మీదేవి యొక్క పూజ, స్మరణ, కాళభైరవ స్వామికి కూష్మాండ దీపము, విఘ్నేశ్వర స్వామి వారిని మనం యథాశక్తిగా గృహంలో పూజ చేసుకోవడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలరు. అలాగనే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలుసుకోగలగాలి. వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి క్లుప్తంగా సవివరంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో రాబోయేటువంటి ఇబ్బందుల్ని ముందే పసిగడదాం, వాటిని సునాయాసంగా అధిగమిస్తూ అన్నింటా విజయం సాధించాలని మనసారా కోరుకుందాం. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ని ప్రెస్ చేయండి, అలాంటి బటన్ కూడా తెలియజేస్తూ ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.